గ్రామీణ నేపథ్యం, వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల రెక్కల కష్టం చూసి పెరిగింది. వారిని ఉన్నత స్థాయిలో చూడాలనుకుంది. అందుకే ఆత్మవిశ్వాసంతో చదివి సీఎంఏలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పట్టా అందుకుంది. ఆమె కొత్తపేట తేజస్విని. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలోని కన్నెమడుగు తన స్వస్థలం. నాగవేణి రఘురామిరెడ్డిలు తేజస్విని తల్లిదండ్రులు. ముగ్గురు సంతానం. వ్యవసాయ కుటుంబం. తన ప్రాథమిక విద్య స్థానిక పాఠశాలలోనే సాగింది. హైస్కూల్ విద్యను మదనపల్లెలోని వలసపల్లె జవహర్ నవోదయలో, తిరుపతిలో సిఏ పూర్తి చేసింది తేజస్విని. 2024 జులైలో Institute of Chartered Accounts of India విడుదల చేసిన సిఏ ఫైనల్ ఫలితాలలో ఆల్ ఇండియాలో 14వ స్థానం సాధించింది. 2024 ఆగస్టులో ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అకౌంట్స్ ఆధ్వర్యంలో విడుదలైన సర్టిఫైడ్ మేనేజ్మెంట్ అకౌంటెంట్ ఫలితాలలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సొంతం చేసుకుంది తేజస్విని. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఢిల్లీలో పట్టా అందుకుంది.